లంబాడీల ఆరాధ్య దైవం శీతలాదేవి. ఆషాఢం వచ్చిందంటే చాలు గిరిజన తండాల్లో ఓ పండుగ సందడి నెలకొంటుంది. తండా పెద్ద మనిషి అనుమతితో ఆషాఢంలో ఒక మంగళవారాన్ని శీతలా భవానీ వేడుకలను జరుపుకోవడానికి కేటాయిస్తారు. బంజారాలు ఎందుకు శీతలాదేవిని పూజిస్తారు? శీతలా భవానీ వేడుకలను ఎలా జరుపుకుంటారు? శీతలా భవానీ పండుగపై ప్రత్యేక కథనం. తెలంగాణలో పోచమ్మ బోనాల పండుగ మాదిరిగానే గిరిజనులు శీతలా భవానీ వేడుకలను ఘనంగా జరుపుకుంటారు. లంబాడీల ఆరాధ్య దైవం శీతలాదేవి మాతను పూజిస్తారు. అయితే గతంలో గిరిజనుల జీవన ఆధారం పశు సంపద మాత్రమే ఉండేది. అలా గిరిజనులు నిత్యం ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్ళడానికి పశు సంపద వినియోగిస్తూ జీవనం కొనసాగించేవారు. అందులో భాగంగానే పశు సంపద అభివృద్ధి కోసం గిరిజనులు సీతా భవానీ దేవిని పూజిస్తూ ఈ వేడుకలను నిర్వహిస్తూ ఉంటారు. పెద్దపల్లి జిల్లా ధర్మారం మండలం బంజేరుపల్లి తాండాలో శీతలా భవానీ వేడుకలను ఘనంగా నిర్వహించారు. బంజారులంతా కలిసి గ్రామంలోని ప్రధాని కూడల వద్దకు చేరుకొని అక్కడి నుండి గ్రామానికి చివరనున్న శీతలా భవానీ ప్రతిమల వరకు ఊరేగింపుగా వెళ్లారు. ఈ వేడుకల్లో ధర్మారం మార్కెట్ చైర్మన్ రూప్లా నాయక్ పాల్గొన్నారు. ఒక్కరోజు ముందుగానే జొన్నలు, పప్పుధాన్యాలు కలిపి తయారు చేసిన గుగ్రిని తెల్లవారు జరిగే శీతలా పండుగకు నైవేద్యంగా తీసుకువచ్చారు. అనంతరం ఆ నైవేద్యాన్ని శీతలాదేవికి సమర్పించి కోళ్లు, మేకలను బలి ఇచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. పెద్ద సంఖ్యలో తరలివచ్చిన భక్తులతో శీతలా భవానీ ప్రతిమల వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఈ సందర్భంగా పలువురు మహిళా భక్తులు మాట్లాడుతూ తాము శీతలా భవానీ మాతను తమ ఆరాధ్య దైవంగా కొలుస్తామని చెప్పారు. అందరూ కలిసి ఈ పండుగను జరుపుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు. శీతలాదేవి దయతో ప్రజలందరూ సుభిక్షంగా ఉండాలని ఆకాంక్షించారు.
పండుగ మాకు ప్రతి సంవత్సరంలో ఒక రోజు పూసలప్పుడు కంపల్సరీ ఈ పండుగ అనేది మేము జరుపుకుంటాము. ఎందుకంటే పాడి పంటలు మంచిగా పండాలని, మళ్ళీ పశువులు ఏదైనా ఏ పరంగానైనా అన్ని మంచిగా జరగాలని కోరుకుంటూ మేము ప్రతి సంవత్సరం ఎంతో సంతోషంగా గిరిజనులం కలిసి ఒక దగ్గర, అంటే మా వాడ వాడ కాకుండా అందరూ ప్రతి ఇంటి నుండి అందరూ ఇక్కడికి వచ్చి మంచిగా దేవుణ్ణి మాకు మా కుల దైవమైన శీతలా భవాని పూజించడం జరుగుతుంది. మాకు ఈ పండుగ ఎంతో సంతోషకరంగా ఉంది. తెలంగాణ రాష్ట్ర గిరిజన పండుగ శీతల భవాని పండుగ శుభాకాంక్షలు అందరికీ.
పూసల కాబట్టి మా గ్రామంలో లంబాడీస్ వాళ్ళందరము శీతలా భవాని పండుగ జరుపుకుంటున్నాము. చాలా సంతోషకరమైన విషయం. పెద్దల సహకారంతో మేము ఇంత ఘనంగా ఈ శీతలా భవాని ఫెస్టివల్ జరుపుకోవడం జరుగుతుందండి. నైవేద్యం శీతలా భవానికి నైవేద్యం వచ్చేసి బెల్లం అన్నము, గోధుమ గుడాలు, మక్క గుడాలు, తెల్ల కళ్ళు, కోడి, మేక ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు కోసుకోవడం జరుగుతుంది. ఈ పండుగ ఎందుకంటే పిల్లలు బాగుండాలని, ఆయు ఆరోగ్యాలతో పంట పొలాలు, పశువులు, పాడి పంటలు బాగా పండాలని జరుపుకోవడం జరుగుతుందండి. చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నాము. ఈ ఇంతమందిని కలవడం అంటే చాలా ఎగ్జైట్ గా ఫీల్ అవుతున్నాం. మా లంబాడీస్ వాళ్లకు ఇది ప్రత్యేకమండి. శీతలా భవాని, తీజ్ పండుగ, మేరామా అని చాలా ఫెస్టివల్స్ ఉంటాయి మాలో. మేము చాలా ఘనంగా జరుపుకుంటాం అందరం ఆనందంగా అమ్మవారి దయతోని.